నెల్లూరు జిల్లాలో సైదాపురంలో జరుగుతున్న మైనింగ్ కేంద్రంగా రాజకీయ వివాదాలు, విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకుంటున్నారు.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, నెల్లూరు డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ జెడ్పీటీసీ పొట్టేళ్ల శిరీష్ల మధ్య ఆసక్తికర ఆరోపణలు ప్రత్యారోపణలు రాష్ట్ర స్థాయిలో అందరి చూపు నెల్లూరు వైపే. నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయంలో వైసీపీ మాజీ జెడ్పీటీసీ పొట్టేళ్ల శిరీష మీడియా సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రి అనిల్పై రూప్ కుమార్ యాదవ్ చేసిన ఆరోపణలపై కౌంటర్ ఇచ్చారు. రూప్ కుమార్ యాదవ్ బెట్టింగ్ రాయుడు అని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక ప్రజాప్రతినిధిగా ఎంపీగా ఉన్నప్పుడు అక్రమ మైనింగ్పై ఎవరు ప్రశ్నించినా సమాధానం చెప్పాలి. కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించి వేల రూపాయల దానధర్మాలు చేస్తే దేవుడైపోతాడా? మైనింగ్ ఆపినందువల్లే వేల కుటుంబాలు రోడ్ల మీద పడిన పరిస్థితి. బెట్టింగ్ విషయంలో మొదట రూప్ని హైదరాబాద్లో అరెస్ట్ చేసిన కుక్కను కొట్టినట్లు కొడితే తట్టుకోలేక ఎమ్మెల్యే అని పేరు చెప్పాడు. కృష్ణాసింగ్ దగ్గర ఐదు లక్షలు తీసుకుంది రూప్ కాదా? నింద అనుభవిస్తున్నది అనిల్. కరోనా సమయంలో ఆసుపత్రులు యజమానుల దగ్గర డబ్బులు తీసుకున్నారని అనిల్పై ఆరోపణ చేశారు. ఏ హాస్పిటల్ వద్ద డబ్బులు తీసుకున్నారో చెప్పండి. రెండు వేల పంతొమ్మిదికి ముందు నీ ఆర్థిక పరిస్థితి ఏంటి? ఇప్పుడు నీ ఆర్థిక పరిస్థితి ఏంటి? మూలాపేటలో పది కోట్లతో ఇల్లు, లేఅవుట్లో డబ్బులు ఎంత సంపాదించావు? అనిల్ నెల్లూరు సిటీలో లేడు అన్నావు. అనిల్ ఎక్కడికి పోలేదు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నరసరావుపేటకు వెళ్ళమంటే వెళ్ళాడు. అనిల్ తాత వద్ద నుంచి రాజకీయాల్లో ఉన్నారు. అనిల్ డాక్టర్ చదువుకున్నాడు. నీలా మూలాపేటలో చింతపిక్కలు అడుక్కోలేదు. సైదాపురంలో అక్రమంగా ఐదు మైళ్ళు నడుపుతున్నారు. విచారణ జరిపించండి, నిజాలు తెలుస్తాయి. ప్రభుత్వం మీదే కాదా? మీ ఇంటి గుట్టు బయటకు వచ్చిందంటే దానికి కారణం రూప్. వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి ఒక ఆడబిడ్డగా నా విన్నపం. తిన్నింటి వాస లెక్కపెట్టి అలవాటు ఉన్న రూప్ను పక్కన పెట్టుకున్నారు, జాగ్రత్త.
గారి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇవేమీనూ లేవు. నేను మీ అందరికీ తెలుసు, అనేక సంవత్సరాల పాటు కలిసి రాజకీయం చేశాం, ప్రయాణం చేశాం. ఈరోజు సందర్భం వచ్చింది, ఎందుకులే ఎందుకులే అని కాముకున్నా కొన్ని చెప్పక తప్పదు. తప్పటి పరిస్థితుల్లో ఈరోజు కొన్ని మీ ద్వారా నెల్లూరు ప్రజలకు తెలియపరుచుకుంటున్నా. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు సమాధానం చెప్పాలా? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నాకు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలా అని రెండు ప్రెస్ మీట్లలో మంగళం సీను మాట్లాడడం జరిగింది.
మంగళం సీను మంత్రిగా ఉన్నప్పుడు కరోనా వచ్చిన సమయంలో ప్రాణాల కొడ్డి తమ ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వచ్చినటువంటి పేషెంట్లకి వైద్యం చేసిన హాస్పిటల్ దగ్గర బెదిరించి భయపెట్టి మాట వినని హాస్పిటల్స్కి మున్సిపల్ హెల్త్ అధికారులు కావచ్చు, జిల్లా వైద్య వైద్యాధికారి కావచ్చు, డిఎంహెచ్ఓని పంపించి బెదిరించి మీ హాస్పిటల్ సీజ్ చేసేస్తామని చెప్పి లక్షలాది రూపాయలు దోచుకున్న ఈ మంగళం సీనుకి పేదలకి సొంత డబ్బులతో విపిఆర్ ఉచిత వైద్యం పేరుతో ఉచితంగా వైద్యం అందిస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పాపం సమాధానం చెప్పాలంట. కరోనా సమయంలో నెల్లూరులో ఉన్నటువంటి అనేక మంది ఆసుపత్రి యాజమాన్యాలని బెదిరించి డబ్బులు వసూలు చేసినటువంటి ఈ మంగళం సీనుకి ఉచితంగా వైద్య సహాయాలు అందిస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పాపం సమాధానం చెప్పాలంట. గతంలో కూడా ఒకసారి చెప్పున్నా మీకు, పదిహేను సంవత్సరాల పాటు కాళ్ళొత్తి అన్నం పెట్టి డ్రైవర్లు అయితే డ్రైవింగ్ చేసి తన సర్వస్వం త్యాగం చేసిన ఒక దళిత బిడ్డ, ఒక దళితుడు, సారో నా బిడ్డని ఐటీఐ చదివించుకుంటున్నాను, నా బిడ్డకి ఒక షిఫ్ట్ ఆపరేటర్ పోస్ట్ ఇమ్మని అడిగితే బిడ్డని ఐటీఐ చదివించుకొని పోతే వెంకటేశ్వరపురం సబ్స్టేషన్లో ఆ పోస్ట్ అమ్ముకున్న ఏడు లక్షల రూపాయలకు అమ్ముకున్న ఈ మంగళం సీనుకి అనేక మంది దళిత బిడ్డల్ని ఉచితంగా ఒక స్కూల్ పెట్టి విపిఆర్ విద్య పేరుతో రాజకీయాలకి తావు లేకుండా పేదరికమే ప్రామాణికంగా అన్ని విద్యతో పాటు భోజన వసతి, రవాణా సౌకర్యం సకలం చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి దళిత బిడ్డలకి ఉచితంగా తన సొంత నిధులతో విపిఆర్ వైద్య పేరుతో సేవ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈయనకి, ఈ మంగళం సీనుకి సమాధానం చెప్పాలంట పాపం. జలవనరుల శాఖ మంత్రిగా నెల్లూరు నగరంలో ఎదురుగా ఉన్న సర్వేపల్లి కాలువ కావచ్చు, పెన్నా రిటర్నింగ్ వాల్ కావచ్చు, పెన్నా బ్యారేజ్ కావచ్చు, జాఫర్ సాబ్ కాలువ కావచ్చు, కోట్లాది రూపాయలు దోచుకున్నటువంటి ఈ మంగళం సీనుకి సొంత నిధులతో రాజకీయాల్లోకి రాకముందే అనేక గ్రామాల్లో అనేక గ్రామాల్లో మంచినీటి సౌకర్యం, అనేక గ్రామాల్లో వాటర్ ప్లాంట్లు పెట్టి సొంత నిధులతో సేవ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సమాధానం చెప్పాలంటే ఈ మంగళం సీనుకి. ఇవే కాకుండా యాదవ కులంలో, మా యాదవ కులంలో చెడబుట్టి మేమేదైతే ప్రాణంగా ప్రేమిస్తామో మా కులానికి బర్రె గొర్రె మా జీవనాధారమైనటువంటి యాదవులంటే గుర్తుకొచ్చే బర్రెల సంతకాడ, కసాయికమ్మే బర్రెల సంతకాడ కోటి రూపాయలు డబ్బులు తీసుకున్న నువ్వు ఈ మంగళ సీనుకే అనేక మంది వికలాంగులకి, ఆసరా లేని వారందరికీ తన వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి.
పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.